నీ భర్తతో, నీ మనస్సు నీ అత్తగారింటితో, నీ మనస్సు నీ అత్తగారిల్లే తల్లిగారిల్లు, పుట్టినిల్లు, మెట్టినిల్లే పుట్టినిల్లు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సర్వస్వం నీ భర్తే, సర్వస్వం నీ భార్యే, సర్వస్వం నీ పిల్లలే, సర్వస్వం నీ కుటుంబమే. ఒక ఇంటికి వచ్చిన తర్వాత, అత్తగారింటికి వచ్చిన తర్వాత అది నీ పుట్టినిల్లే, మెట్టినిల్లు కాదు, పుట్టినిల్లే. నీ భర్త కోసం సహించు, నీ బాధ్యత కోసం సహించు, నీ కుటుంబం కోసం సహించు, నీ పిల్లల కోసం సహించు. ఇది మంచి మనసు ఉంటేనే సహించగలం, మంచి దృక్పథం ఉంటే సహించగలం, బాధ్యతతో కూడిన ఒక ఫీలింగ్ ఉంటే సహించగలం. నా తల్లిదండ్రులు ఏదో చేశారు కాబట్టి నా భర్తను నేను ఆ రోజు మ్యారేజ్ చేసుకున్నా, ఆ రోజు తాళిబొట్టు కట్టించుకున్నా, ఆ రోజు పెళ్ళి జరిగిపోయింది. ఈరోజు నాకు మనసు లేదు, నా మనసు లేదు, నా మనసు.